Welcome to naavaTV news. Jackson Ministries Pentecost సంఘం పాస్టర్ కె రవి జయంత్ కుమార్, యూత్ సభ్యులు, సంఘస్థుల ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో ఘనంగా శిలువ యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజుగా గుడ్ ఫ్రైడే జరుపుకుంటామని, కల్వరిగిరి కొండ మీద ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ క్రైస్తవులు గుడ్ ఫ్రైడేని జరుపుకుంటామన్నారు. అందరూ ఆ రోజు చర్చికి వెళ్లి ప్రార్థనలు చేసి తమ పాపాల నుంచి విముక్తి కలిగించమని వేడుకుంటారని, బైబిల్ ప్రకారం గుడ్ ఫ్రైడే అనేది ఒక విచారకరమైన రోజు, కానీ మానవాళిని పాపాల నుంచి రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రాణాలను అర్పించిన రోజని, పాపాల నుంచి విముక్తి కలిగించడం కోసం తనని తాను సంతోషంగా త్యాగం చేసుకున్న రోజు. అందుకే ఆ రోజునే మంచి రోజుగా భావించి గుడ్ ఫ్రైడేగా పిలుస్తారన్నారు. ఈ సందర్భంగా పండూరు గ్రామంలో పెంతెకోస్తు సంఘం యూత్ సభ్యులు, సంఘస్థులు అందరూ కలిసి గ్రామం అంతా శిలువ యాత్ర సాగించి ఆనాడు శిలువపై యేసుని ఏ విధంగా చిత్రహింసలు గురిచేస్తూ వీధుల్లో కొరడాలతో కొడుతూ రాళ్లు రువ్వుతూ సిలువ వేశారో అదేవిధంగా యూత్ సభ్యులు ఆ సన్నివేశాలను ప్రజలకు చూపించారు. గ్రామమంతా యేసుక్రీస్తు బోధనల గురించి సువార్త ప్రకటించారు.